గ్రేటర్లోని ఇరవై ఏడు కొత్త సబ్ స్టేషన్ ఏర్పాటు వస్తున్నాయన్నమాట. అంటే ఇప్పుడు గ్రేటర్లోని ఇప్పుడు ఉన్న సబ్ స్టేషన్లతో పాటు కొత్తగా ఇరవై ఏడు సబ్ స్టేషన్లు ఇస్తున్నారంట. అంటే లోడ్ గ్రోత్ ఆధారంగా సబ్ స్టేషన్ని పెంచుతున్నారు. రంగారెడ్డి మేడ్చల్ జోన్లో ఇరవై శాతం గ్రోత్ నమోదైంది. హబ్సిగూడ, సైబర్ సిటీ, మేడ్చల్ సర్కిల్లో కూడా ఈ సబ్ స్టేషన్ను దక్షిణ డిస్కమ్ ప్రణాళికలో భాగంగా దీన్ని చేస్తున్నారు అనమాట. గ్రేటర్లో పెరుగుతున్న విద్యుత్ డిమాండ్ అనుగుణంగా కొత్త సబ్ స్టేషన్ అందుబాటులో తెచ్చే దిశగా దక్షిణ డిస్కమ్ చర్యలు తీసుకుంటుంది. మెట్రో, రంగారెడ్డి, మేడ్చల్ జోన్ల పరిధిలో ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి కొత్తగా ఇరవై ఒకటి సబ్ స్టేషన్లు thirty three by eleven K V చా సబ్ స్టేషన్లు అనమాట రావాలని అనుకుంటున్నారు సిద్ధం. ఈ ఏడాది వేసవిలో కురిసిన వర్షాలతో డిమాండ్ గ్రోత్ సాధారణ కంటే పది శాతం తక్కువగా నమోదైనప్పటికీ భవిష్యత్తులోని గ్రోత్ పెరుగుతున్న దృష్టిలో ఎంచుకుని దీన్ని అనుకుంటున్నమాట. రెండు వేల ఇరవై నాటికి గ్రేటర్ వ్యాప్తంగా విద్యుత్ డిమాండ్ ఆరు వేల మెగావాట్లు చేరుతుందని దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ అంచనా వేస్తుందన్నమాట. అంటే రెండు వేల ఇరవై ఆరుకి అంటే వచ్చే సంవత్సరం కల్లా గ్రేటర్లోని ఆరు వేల మెగావాట్ల డిపా డిమాండ్ ఉంటుందన్నమాట. ఈ నేపథ్యంలో డిమాండ్కి అధికంగా పెరుగుతున్న ఇబ్రహీమాబాగు, గచ్చిబౌలి, పటాన్చెరు, కందుకూరు, మేడ్చల్లు, కొండాపూరు, కూకట్పల్లి కూకట్పల్లి, జీడిమెట్ల, హబ్సిగూడ, కీసర, సరూర్ నగరు, చంపాపేట, షాద్ నగరు, రాజేంద్ర నగరు, ఇబ్రహీంపట్నంలోని కొత్త సబ్ స్టేషన్లు అందుబాటులో తెచ్చే అవకాశం ఉందని అనుకుంటున్నారన్నమాట. సంగారెడ్డి సర్కిల్లో పదకొండు, మేడ్చల్లో రెండు, హబ్సిగూడలో మూడు, రాజేంద్ర నగర్లో ఐదు సబ్ స్టేషన్లు కొత్తగా ఏర్పాటు చేయాలని డిస్కమ్ చర్యలు తీసుకుంటుంది. సైబర్ సిటీలో నాలుగు నుంచి ఐదు కొత్త సబ్ స్టేషన్ ఏర్పాటుకు స్థలాలు కూడా పరిశీలిస్తున్నారు. రాజేంద్ర నగర్ సర్కిల్లో మక్తా, మేడారము, సఖినేటిపల్లి, కలకొండపల్లి, కోట్రా ప్రాంతాల్లో thirty three by eleven K V sub station ఏర్పాటు స్థలాలు కూడా కేటాయించారు.
రెండు నిమిషాలు లేటుని కూడా వచ్చేస్తుంది. అంటే నాలాంటి చిన్న మనిషి అయితే వస్తుంది, మీలాంటి పెద్ద మనుషులకి రావు.
ఖానాపూర్లోని నూట ముప్పై రెండు by thirty three K V sub station నిర్మించే దిశగా చర్యలు కూడా చేపడుతున్నారు. గ్రేటర్ వ్యాప్తంగా విద్యుత్ డిమాండ్ భారీగా పెరుగుతున్న అత్యధిక డిమాండ్ హబ్సిగూడ, మేడ్చల్, సైబర్ సిటీ సర్కిల్లో నమోదవుతుంది. సైబర్ సిటీ సర్కిల్లో కొండాపూరు, గచ్చిబౌలి డివిజన్లు ఎక్కువగా ఎక్కువ సంఖ్యలో IT కంపెనీలు, అపార్ట్మెంట్లు ఉండడం. అంటే కొండాపూరు, గచ్చిబౌలి డివిజన్లో ఎక్కువగా IT కంపెనీలు, అపార్ట్మెంట్లు ఉండడంతో ఇక్కడ ఈ హబ్సిగూడ, మేడ్చల్, సైబర్ సిటీ సర్కిల్లోనే ఎక్కువగా డిమాండ్ ఉంటుందన్నమాట. ఎందుకంటే మేడ్చల్, హబ్సిగూడ సర్కిల్ వేల సంఖ్యలో అపార్ట్మెంట్లు ఉన్నాయి. కమర్షియల్ భవనాలు అధికంగా ఉన్న కారణంగా విద్యుత్ డిమాండ్ భారీగా పెరుగుతుందన్నమాట. మేడ్చల్, హబ్సిగూడ సర్కిల్లో కూడా వేల అపార్ట్మెంట్లు ఉన్నాయి, కమర్షియల్ భవనాలు కూడా ఉన్నాయన్నమాట. అందుకనే ఈ సర్కిల్లోని అలాగే సైబర్ సిటీ పరిధిలోని కొండాపూర్, గచ్చిబౌలి డివిజన్లో కూడా IT కంపెనీలు అపార్ట్మెంట్లు ఉండడంతో ఈ స ఎక్కువగా వీటికే అనుకుంటున్నారు. ఎందుకంటే సంగారెడ్డి సర్కిల్లోని పదకొండు కొత్తవి ఏర్పాటు చేస్తున్నారు. మేడ్చల్లో రెండు, హబ్సిగూడలో మూడు, రాజేంద్ర నగర్లో ఐదు సబ్ స్టేషన్లు కొత్తవి ఏర్పాటు చేయాలనుకుంటున్నమాట. సైబర్ సిటీలోని కొత్తగా ఐదు సబ్ స్టేషన్లు ఏర్పాటు చేస్తున్నమాట.
అంటే రాజేంద్ర సర్కిల్లోని మేడారము, సంకి సంకినేటిపల్లి, కొన్ కలకొండపల్లి, కోట్ర ప్రాంతాలు అనమాట రాజేంద్ర నగర్లోని. ఈ విధంగా కొత్త ప్రాంతాలు తోటి ఇరవై ఏడు సర్కిల్, ఇరవై ఏడు సబ్ స్టేషన్ ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే భవిష్యత్తులోనే ఒక హైదరాబాద్ పరిధిలోనే ఆరు వేల మెగావాట్ల కరెంట్ ఉత్పత్తి, కరెంటు వాడకం ఉంటుందంట. ఆరు వేల మెగావాట్లు అంటే భవిష్యత్తులో ఇంకా పదివేల మెగావాట్ల కెపాసిటీ కూడా ఉండాలి. ఆ లక్ష్యంతో పనిచేస్తుంది. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.